ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపే పరమ పవిత్రమైనటువంటి మహాశివరాత్రి. అంటే ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో పదహైదవ తారీఖు ఆదివారం రోజు, అంటే రేపు మనం మహాశివరాత్రిని జరుపుకోవాలి. మహాశివరాత్రి రోజు పరమేశ్వరుణ్ణి ఏ విధంగా పూజించాలి, ఏ ఏ నియమాల్ని పాటించాలి, అదేవిధంగా ఉపవాసం ఎలా చేయాలి, జాగరణ ఎలా చేయాలి, ఏ ఏ స్తోత్రాలను పారాయణ చేయాలి అనేటువంటి అన్ని విషయాల గురించి ఈ వీడియోలో సంపూర్ణంగా తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూసినట్లయితే మీ అన్ని ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయి. మహాశివరాత్రి రోజు పార్వతీ పరమేశ్వరుల యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే మనం ముందుగా సిద్ధం చేసుకోవలసిన కొన్ని వస్తువులు ఉన్నాయి. మొట్టమొదటిగా కావలసిన వస్తువు శివలింగము. మీ ఇంట్లో శివలింగం ఉంటే చక్కగా దాన్ని పూజలో పెట్టుకొని శివారాధన చేయవచ్చు. లేకపోతే రేపు కదా మహాశివరాత్రి, ఈరోజు సాయంత్రం లోపల పూజా స్టోర్స్లో ఒక చిన్న శివలింగాన్ని తెచ్చుకోండి. పెద్ద పెద్ద శివలింగం కాకుండా ఒక అంగుష్ట ప్రమాణంలో ఉన్నటువంటి చిన్న శివలింగాన్ని తెచ్చుకోండి. స్ఫటికలింగం లాంటిదైతే మరీ మంచిది. శివలింగం మాకు దొరకలేదు అన్నటువంటి వాళ్ళు పార్వతీ పరమేశ్వర్ల ఫోటోకైనా పూజ చేసుకోవచ్చు. కానీ శివలింగం ఉంటే మనం అభిషేకము ఇవన్నీ కూడా చేసుకోవడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. మీ ఇంట్లో శివలింగం ఉంటే ఆ శివలింగాన్నే మీరు పూజించుకోవచ్చు. లేకపోతే ఒక చిన్న శివలింగాన్ని తెచ్చుకునే ప్రయత్నం చేయండి. మనం వారం రోజులు అంటే వారంలో ఏడు రోజులు ఉంటాయి కదా, ఏడు రోజులు విడిచిపెట్టకుండా శివ పూజ చేస్తే ఎంత ఫలితం అయితే కలుగుతుందో అంత ఫలితం ఒక్క సోమవారం నాడు పరమేశ్వరుని పూజిస్తే మనకు లభిస్తుంది. నెలలో ముప్పై రోజులు ఉంటాయి కదా, ముప్పై రోజులు విడిచిపెట్టకుండా శివారాధన చేస్తే ఎంత ఫలితం అయితే వస్తుందో అంత ఫలితం మాస శివరాత్రి రోజు, ప్రతి నెలలోనూ మాస శివరాత్రి వస్తుంది కదా, ఆ రోజు పరమేశ్వరుణ్ణి పూజిస్తే అంత ఫలితం వస్తుంది. సంవత్సరం మొత్తము విడిచిపెట్టకుండా శివ పూజ చేసి శివారాధన చేస్తే ఎంత ఫలితం వస్తుందో ఒక్క శివరాత్రి రోజు మనము ఉపవాసం చేసి పరమేశ్వరుణ్ణి పూజిస్తే అంత ఫలితం, అంటే సంవత్సరం మొత్తము శివారాధన చేసినటువంటి ఫలితం మనకు లభిస్తుందని శివపురాణమే చెబుతోంది. ఇక మహాశివరాత్రి పూజ ఎవరెవరు చేయవచ్చు అంటే చాతుర్వర్ణముల వారు కూడా ఈ మహాశివరాత్రి నాడు పరమేశ్వరుణ్ణి ఆరాధించవచ్చు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు, అదేవిధంగా స్త్రీలు, పురుషులు, చిన్నపిల్లవాళ్ళు, పెద్దవాళ్ళు, పూర్వ సువాసినులు ఎవరైనా పరమేశ్వరుణ్ణి పూజించవచ్చు, ఆరాధించవచ్చు. మనమందరము ఆయన బిడ్డలమే కదండి. వాగర్ధాభివ సంతర్తౌ వాగర్ధ ప్రతివర్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు. ఈ జగత్తుకు తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులు కాబట్టి మనమందరము కూడా పార్వతీ పరమేశ్వరుల్ని పూజించవచ్చు. ఇక శివరాత్రి పూజ ఎలా చేయాలి అంటే ప్రాతకాలంలోనే నిద్ర లేవాలి. అంటే సూర్యోదయానికంటే ముందే నిద్ర లేచి చక్కగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందర అలికి చక్కగా ముగ్గు పెట్టుకొని, కుదిరితే ఇంటికి ఒక తోరణం కూడా కట్టుకొని చక్కగా స్నానం చేయాలి. స్నానం చేసేటువంటి నీళ్లలోకి కాస్త గోమూత్రము, కాస్త భస్మము, ఒక బిల్వదళం వేసుకొని చక్కగా తలస్నానం చేయాలి. ఆ తర్వాత బాగా ఉతికి ఆరవేసినటువంటి వస్త్రాల్ని ధరించాలి. ఆ తర్వాత చక్కగా విభూది తీసుకొని త్రిపుండ్రాలు పెట్టుకోండి. పురుషులైతే మెడలో రుద్రాక్ష మాల ఉంటే ధరించండి. స్త్రీలైతే చక్కగా పసుపు కుంకుమ ధరించి తలనిండా పూలు పెట్టుకొని ఆ తర్వాత పూజ గదిలో ఒక పీట మీద కూర్చొని చక్కగా పార్వతీ పరమేశ్వర్ల ఫోటోని తుడుచుకొని గంధము కుంకుమ పూలు సమర్పించి చక్కగా స్వామివారి ముందర దీపారాధన చేయండి. దీపాలు వెలిగించండి. మూడు మూడు ఒత్తులు వేసుకొని ఆవు నెయ్యితో కావచ్చు, నువ్వుల నూనెతో కావచ్చు దీపారాధన చేయండి. ఆ తర్వాత మహాగణపతిని పూజించాలి. ఎందుకంటే గణాధిపత్యాన్ని పార్వతీ పరమేశ్వర్లు విఘ్నేశ్వరుడికి ఇచ్చారు కాబట్టి గణపతి పూజ చేయకుండా శివరాత్రి రోజు పార్వతీ పరమేశ్వరుల్ని ఆరాధించకూడదు. అలా ఆరాధించినట్లయితే ఎటువంటి ఫలితము కూడా ఉండదు. చక్కగా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. మహాగణపతికి సంబంధించిన ఏదో ఒక శ్లోకాన్ని చెప్పుకొని మహాగణపతి పూజ చేయండి. ఆ తర్వాత చక్కగా ఒక శివలింగాన్ని ఒక పళ్ళెంలో కావచ్చు, ఒక గిన్నెలో కావచ్చు పెట్టుకొని చక్కగా శివలింగానికి పంచామృతాలతో అభిషేకం చేయండి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, అదేవిధంగా కొబ్బరి నీళ్ళు, లేకపోతే చెరుకు రసము, లేకపోతే చక్కెరతో అయినా చక్కగా పరమేశ్వరుణ్ణి పంచామృతాలతో అభిషేకం చేయండి. అదేవిధంగా గంగాజలంతో, విభూదితో, పసుపు కుంకుమలతో, బిల్వదళాలతో స్వామికి అభిషేకం చేయండి. ఎందుకంటే అభిషేక ప్రియో రుద్రహ అని మనకు ఋషులు ఏనాడో చెప్పి ఉన్నారు. పరమేశ్వరుడికి అభిషేకం అంటే చాలా ఇష్టం. అభిషేకం చేసేటప్పుడు త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనం మృత్యోర్మృక్షీయమామృతాయాత్, ఈ మృత్యుంజయ మహామంత్రాన్ని జపిస్తూ అభిషేకం చేయండి. లేకపోతే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ ప్రణవ పంచాక్షరి మంత్రాన్ని జపం చేస్తూ అభిషేకం చేయండి. ప్రణవ పంచాక్షరి మంత్రాన్ని పలకడానికి ఉపదేశం ఉండాలా, స్త్రీలు పఠించవచ్చా, పూర్వ సువాసనలు చెప్పవచ్చా, ఇవన్నీ కూడా వదిలిపెట్టేసేయండి. భక్తితో పరమేశ్వరుడికి కనెక్ట్ అయి చేసినట్లయితే పరమేశ్వరుడి పరిపూర్ణమైన అనుగ్రహం మనకు కలుగుతుంది. ఆ తర్వాత పరమేశ్వరుణ్ణి ధూపదీప నైవేద్యాలతో పూజించండి.
పరమేశ్వరుడికి అన్ని పూలను సమర్పించవచ్చండి. గన్నేరు పూలు, మందారం పూలు, తామర పువ్వులు అన్నీ సమర్పించవచ్చు. ముఖ్యంగా తుమ్మి పువ్వులు, బిల్వదళాలతో పరమేశ్వరుని పూజించినట్లయితే ఆయన పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కానీ శివ పూజలో చంపకం కేతకం కృత్వా అన్నారు. అంటే సంపంగి పువ్వులు, మొగలి పువ్వులను ఎటువంటి పరిస్థితుల్లోనూ వినియోగించకూడదు. అలా వినియోగించినట్లయితే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కలగదు, ఆయన ఆగ్రహానికి గురవుతారు. శివరాత్రి నాడే కాదు, అసలు ఎప్పుడూ కూడా పరమేశ్వరుడికి సంపంగి పువ్వులను అదేవిధంగా మొగలి పువ్వులను సమర్పించకూడదని చెప్పి మనకు శివపురాణంలో స్పష్టంగా చెప్పి ఉన్నారు ఋషులు. ఈ తప్పును, ఈ పొరపాటును అస్సలు చేయకండి. స్త్రీలు తెలియకుండా ఇంకొక పొరపాటు చేస్తూ ఉంటారు. ఇంటి ముందర శివలింగాలు ముగ్గు వేయడము, అదేవిధంగా నందీశ్వరుడి ముగ్గు వేయడము చేస్తూ ఉంటారు. అలా చేయకండి. శివరాత్రి రోజు శివుణ్ణి పూజించండి, అంతేగాని ఇంటి బయట శివలింగాలు ముగ్గు వేయకూడదు. దారిలో వెళ్ళేటువంటి వాళ్ళు చెప్పు కాళ్ళతో తొక్కినట్లయితే ఎంత దోషమది. పరమేశ్వరుడు సృష్టి అంతా నిండి నిమిడీకృతమై ఉన్నాడు. కానీ తొక్కే దారిలో శివలింగాన్ని, అదేవిధంగా నందీశ్వరుణ్ణి ఇటువంటివన్నీ కూడా వేయచ్చా? ఒకసారి ఆలోచించండి. ఇటువంటి పొరపాట్లు మాత్రం అస్సలు చేయకండి. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు రుద్రము, నమకము, చమకము చదివేటువంటి వాళ్ళు చదువుకోవచ్చు. లేకపోతే మహామృత్యుంజయ మంత్రాన్ని చదువుకోవచ్చు. అది రానటువంటి వాళ్ళు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చదువుకోవచ్చు. ఆ తర్వాత స్వామికి భస్మాన్ని సమర్పించి గంధంతో బొట్టు పెట్టి బిల్వదళాన్ని సమర్పించండి. ఇంతకుముందు చెప్పాను, ఇప్పుడు చెప్తూ ఉన్నాను. ఎందుకు బిల్వదళం తప్పకుండా సమర్పించాలంటే త్రిదళం త్రిగుణాకారం త్రిలోక్యంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏక బిల్వం శివార్పణం అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. శివరాత్రి నాడు ఒక బిల్వదళాన్ని స్వామికి సమర్పించినట్లయితే వెనకాల మనము మూడు జన్మాల్లో చేసినటువంటి ఎన్నో పాపాలను స్వామి తన మూడో నేత్రంతో భస్మం చేసేస్తాడు. మన పాపాలని తొలగించి మనకు మోక్షాన్ని ప్రసాదిస్తాడు. ఇది పరమసత్యం. శివరాత్రి నాడు తప్పకుండా ప్రతి ఒక్కరూ ఉపవాసం చేయాలి. అంటే పన్నెండు సంవత్సరాలు లోబడినటువంటి పిల్లలు, అరవై సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులు ఉపవాసం చేయకపోయినా పర్వాలేదు. అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, బీపీలు షుగర్లు ఉన్నటువంటి వాళ్ళు ఉపవాసం చేయకపోయినా పర్వాలేదు. ఆరోగ్యం సహకరించిన వాళ్ళు తప్పకుండా ఉపవాసం చేయండి. ముఖ్యంగా శివరాత్రి రోజు పరమేశ్వరుడికి ఏ ఏ నైవేద్యాల్ని సమర్పించాలి అంటే వెలగపండు, పేలపిండి, అదేవిధంగా చెరుకు ముక్కలు, పానకము, చిమిలి ఉంటలు ఇవన్నీ కూడా స్వామివారికి నివేదన చేయాలి.
ఇక్కడ కొంతమంది కన్ఫ్యూజ్ అవుతారు, స్వామి ఉపవాసం చేయమంటున్నారు, భగవంతుడికి నైవేద్యం పెడతాం కదా, ఆ నైవేద్యాన్ని మనం ప్రసాదంగా తీసుకోవచ్చా అని. ఉపవాసం మనకు, దేవుడికి కాదు. దేవుడికి తప్పకుండా మనం నైవేద్యాన్ని సమర్పించి కాస్త కళ్ళకద్దుకొని ఓం నమః శివాయ అని నోట్లోకి వేసుకుంటే ఎటువంటి దోషము కూడా లేదు. దీన్ని గుర్తుపెట్టుకోండి. దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి మీ గోత్రనామాలతో పూజ చేసుకొని రండి. ముఖ్యంగా బ్రాహ్మణులకు స్వయం పాకం దానమిస్తే కూడా చాలా మంచిది. ముఖ్యంగా శివరాత్రి రోజు జాగరణ చేయాలి అని మనకు పెద్దలు చెప్తారు. జాగరణ ఎలా చేయాలి? భక్తి పాటల్ని పాడుకుంటూ, లేకపోతే శివుడికి సంబంధించినటువంటి శివపురాణము, లింగ పురాణము ఇటువంటివి చదువుకుంటూ, లేకపోతే హరికథలను వింటూ, లేకపోతే భక్తిగా ఒక పెన్ను పుస్తకం తీసుకొని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని రాస్తూ జాగరణ చేయాలి. అంతేగాని వీడియో గేమ్లు ఆడుకుంటూ, క్రికెట్ ఆడుకుంటూ, క్యారమ్స్ ఆడుకుంటూ, పిచ్చి పిచ్చి సినిమాలు చూస్తూ జాగరణ చేసినా ఎటువంటి ఫలితము ఉండదు. ఒకవేళ సినిమాలు చూస్తూ జాగరణ చేయాలంటే దక్షయజ్ఞము, భూకైలాసము, పార్వతీ కళ్యాణము ఇటువంటి భక్తి ప్రధానమైనటువంటి సినిమాలు చూడడం మంచిది. ఎందుకంటే ఆ సినిమాల్లో శివనామ సంకీర్తనలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా పరమేశ్వరుణ్ణి రాత్రంతా కూడా మనం తలుచుకుంటూ ఉంటాం, అదైనా పుణ్యమే. అంతేగాని సీరియల్స్ చూస్తూ, క్రికెట్, క్యారమ్స్ ఇవంతా ఆడుతూ జాగరణ చేసినా ఎటువంటి ఫలితము లేదు. దానికంటే హాయిగా పడుకోవడమే మంచిది. శివరాత్రి రోజు ముఖ్యంగా మద్యపానము, ధూమపానము చేయకూడదు, మాంసాహారం భుజించకూడదు, క్షవరం చేయించుకోకూడదు, కటింగు షేవింగ్ లాంటివి చేయించుకోకూడదు, గోర్లు కత్తిరించకూడదు. ఇవన్నీ కూడా బాగా గుర్తుపెట్టుకోండి. ఎదుటి వారిని దూషించకూడదు, వేరే వాళ్ళ మనసుకు బాధ కలిగే విధంగా అస్సలు మనం మాట్లాడకూడదు. శివ పంచాక్షరి మంత్రాన్ని ధ్యానం చేసుకుంటూ, శివుడికి సంబంధించిన స్తోత్రాలు చదువుకుంటూ, శివ పురాణం చదువుకుంటూ హాయిగా ఆ రోజు ఆధ్యాత్మికతతో మన జీవితాన్ని గడపాలి. మరుసటి రోజు ఉదయాన్నే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని స్నానం చేసుకున్న తర్వాత మళ్ళీ శివారాధన, శివ పూజ చేసి అన్నము, సాంబారు, రసము, అప్పడాలు, వడియాలు, అదేవిధంగా పిండి వంటలంతా కూడా తయారు చేసుకొని మూడు విస్తరాకులు కావచ్చు, లేకపోతే మూడు అరిటాకులు కావచ్చు తీసుకొని అందులో చక్కగా మనము మనం వండుకున్నటువంటి పదార్థాలంతా కూడా పెట్టి స్వామికి నివేదన చేసి ఒక విస్తరాకులో పెట్టినటువంటి భోజనాన్ని ఎవరైనా అతిథికి పెట్టాలి. పరమేశ్వరుడే అతిథి రూపంలో వచ్చి స్వీకరించినట్లుగా భావించాలి. మీ చుట్టుపక్కల ఇళ్ళ వారు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, ఎవ్వరూ దొరకకపోతే మీ పనమ్మాయికి కావచ్చు, పెట్టి నమస్కారం చేసుకోండి. ఇక రెండో ఆకు ఇంటి బయట గోడ మీద పెట్టేసేయండి. కాకులు కావచ్చు, పిచ్చుకలు కావచ్చు, పావురాయలు కావచ్చు వచ్చి దాన్ని తిన్నట్లయితే పరమేశ్వరుడు యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే పరమేశ్వరుడు సకల జీవరాశుల్లోనూ ఉంటాడు కాబట్టి. ఇక మూడో ఆకులో ఉన్నటువంటి ఆహారాన్ని మీరు తీసుకొని జాగరణను అదేవిధంగా ఉపవాసాన్ని విరమించాలి. ఇక మరుసటి రోజు సాయంత్రము యథావిధిగా శివ పూజ చేసి శివుడికి నమస్కారం చేసుకుని నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత హాయిగా పడుకోవచ్చు. ఈ విధంగా శివరాత్రి రోజు ఎవరైతే పార్వతీ పరమేశ్వరుల్ని పూజించి అర్చించి ప్రార్థిస్తారో వారి జీవితంలో ఎటువంటి కష్ట నష్టాలు ఉండవు. పార్వతీ పరమేశ్వరుల పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. మీ అన్ని ప్రశ్నలకు ఈ వీడియోలో సమాధానాలు దొరికాయనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.